సో ఎన్ని యుగాలు మారినా ఎంతమంది డ్యాన్సర్లు వచ్చినా ఆ మెగాస్టార్ని క్రాస్ చేయలేరు. ఎందుకంటే ఆయన కన్నా స్పీడ్గా వేయగలరు, కానీ ఆయనలా గ్రేస్ని పండించలేరు. అది అందరికీ తెలిసిందే. సో ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో నేను అంటే అక్కడ కొంతమంది విమర్శన అనుకున్నారు, కానీ అది విమర్శించడం కాదు, ఓన్లీ అనాలిసిస్ చేశాను. అంటే ఆల్రెడీ 2-3 వీడియోలు చేయడం జరిగింది. ఆయన ఇంకా పాత పద్ధతి మార్చుకోవట్లేదు, నేను ఒకప్పుడు అది, ఇప్పుడు ఇంకా కూడా అదే అంటే కుదరదు కదా. సో ఆల్రెడీ ఇప్పుడు కొంతమంది పెడుతున్నారు, ఇదే మీసాల పిల్ల వచ్చిన తర్వాత కొంతమంది ట్రోల్ చేశారు, ఈ వయసులో ఎందుకయ్యా అలాంటి ఫోన్లని. కానీ కొంతమంది కొన్ని వీడియోలు పెడుతున్నారు, పాత సినిమాల్లో రామారావు గారి సినిమాల్లో సాంగ్స్ పెడుతున్నారు. అదే శ్రీదేవితో డ్యాన్స్ చేసినప్పుడు ఆయన ఏజ్ ఏంటి, మరి ఆయన చేసినప్పుడు అప్పుడు అవ్వలేదా, మీకు మాటలు లేవా అన్నట్టుగా మాట్లాడారు. కరెక్టే. సో అప్పట్లో నాగేశ్వరరావు గారు చేశారు, కృష్ణ గారు చేశారు, వీళ్ళు చేశారు. కానీ అవి అప్పట్లో తెలీదు. అప్పట్లో ఏంటంటే అది అలా జరిగిపోయింది. అందులో నా ఏజ్ కూడా అప్పుడు ఏమీ అంత 70 సంవత్సరాలు అయితే కాదు, 60 ఇయర్స్. ఎందుకంటే 60 ఇయర్స్కే ఈయన రాజకీయాల్లోకి వచ్చారు. అంటే 50 to 60 years ఆయన అలాంటి డ్యాన్సులు వేశారు తప్ప 70 ఇయర్స్కి ఆయన నటించలేదు. ఎందుకంటే అప్పటికే అయిపోయింది చరిత్ర. సో అలాగా అందరూ అంతే. బట్ ఇక్కడ చిరంజీవి గారు 70 సంవత్సరాలు వచ్చేసినాయి, అయినా సరే ఇంకా అవే పాత రొట్ట సినిమాలు చేస్తున్నారు. అంటే ఒక్కోసారి ఇప్పుడు మీరు అనొచ్చు, ఏంటి ఇట్లు కొడుతున్నారు కదండి, ఒక్కోసారి ఇప్పుడు వాల్తేరు వేరే హిట్ అయింది అంటే అలా ప్రతి సినిమా హిట్ అవ్వదు కదా. అక్కడక్కడ ఒక సినిమా తగులుతుంది, ఒక్కో సినిమా తగిలింది కదా అని చెప్పేసి నేను ఇంకా యంగే, నేను అది చేసేస్తాను ఇది చేసేస్తానంటే పని అవ్వదు కదా. మారాలి, ఖచ్చితంగా మారి తీరాలి. ఈ అభిమానులు ఏంటంటే అతను మారనివ్వరు. ఎందుకంటే పొగిడి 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 నువ్వు 70 సంవత్సరాలు, నువ్వు అద్భుతం, అది ఇది, ఇంకా కుర్రోడు అని అంటుంటే ఆయన మైండ్ అలాగే ఉండిపోయింది. అలాంటి సినిమాలే తెస్తున్నారు. సో దానివల్ల ఏంటంటే అది తీసిన ప్రతి సినిమా హిట్ అవుతుందని గ్యారంటీ లేదు. ఇప్పుడు ఏదో అనిల్ రావిపూడి గారి సినిమా చూసి, అదే ఆయన తీసే, చెప్పాలంటే అనిల్ రావిపూడి గారు చాలా అద్భుతంగా తీస్తారు ఏ సినిమా అయినా. ఎందుకంటే ఇప్పుడు వచ్చి ఫ్లాప్ అవ్వలేదు కదా. సో ఖచ్చితంగా ఆయనకి ఛాన్సెస్ ఉన్నాయి, ఆయన చేతిలో పడ్డాడు కాబట్టి ఖచ్చితంగా మొత్తం ఏదో ఒకటి మాయ చేసి సినిమాని ఇచ్చేస్తాడు. అలా అని ప్రతి డైరెక్టర్ని ఆయన ఇచ్చేస్తాడని గ్యారంటీ లేదు కదా. ఇప్పుడు ఆ సినిమా ఉంది, ఏదో సినిమాది ఏంటది, విశ్వంబర. ఆ విశ్వంబర లైక్ అంజీ సినిమా లైక్ లేట్ అవుతుంది, లేట్ అయ్యి లేట్ అయ్యి ఆల్రెడీ 2 ఇయర్స్ అయిపోయినట్టుంది. సో తర్వాత ఎప్పుడో మార్చిలో చేస్తానన్నారు. ఒకవేళ అయితే ఓకే, కానీ కొంచెం లేట్ అవుతుంది. కానీ ఆ సినిమా మీద అయితే పెద్దగా హోప్స్ పెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు నాకు తెలిసి. ఓన్లీ వరప్రసాద్కి అనిల్ రావిపూడి గారి సినిమా కాబట్టి ఖచ్చితంగా ఛాన్సెస్ ఏంటి కొట్టే. అందులోనే ఈ సీజన్ కదా, సంక్రాంతి సీజను, సో మ్యాక్సిమం ఫ్యామిలీ సినిమాకి ఎక్కువ అట్రాక్ట్ అవుతారు జనం. మరి చూడాలి, ఇది వరకు వేరు ఇప్పుడు వేరు. ఇదివరకు ఏంటంటే ఈ సినిమా ఫెయిల్ అయిపోయింది కదా, గేమ్ చేంజర్. నెక్స్ట్ ఈ సినిమా ఏంటి డాకు మహారాజ్, అది స్టోరీ బాగానే ఉన్నా ఆ టైంలో ఆ సినిమా అంత అనిపించలేదు. సో ఇక్కడ ఇప్పుడైతే అలా కాదు, ప్రభాస్ గారి సినిమా అయితే రాబోతుంది ఆ టైంలో, మామూలుగా ఉండదు అది. రాజా సాహెబ్ ఏదో సినిమా ఉంది. సో ఆ సినిమా ట్రైలర్ చూస్తే మాత్రం అద్భుతంగా ఉంది. ఇంకా నెక్స్ట్ ఇంకే సినిమాలు ఉన్నాయంటే ఐడియా లేదు, కానీ ఓకే మ్యాక్సిమం అవకాశం అయితే ఉంది. ఇంక ఈ సినిమా గురించి మనం పెద్దగా మాట్లాడుకునే అవసరం లేదు. అనిల్ రావిపూడి గారి చేతిలో అయితే ఖచ్చితంగా సెన్సేషనల్ అవుద్ది, అది గ్యారంటీ. కానీ ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేశారా, అనిల్ రావిపూడి గారి సినిమాలన్నీ క్రింజ్ కామెడీ ఉంటుంది. కానీ ఒక్క ఏంటిది భగవత్ కేసరి మాత్రం అద్భుతంగా తీశారు ఆయన కాకుండా. ఎందుకంటే బాలకృష్ణ గారు ఏజ్ తగ్గట్టు చేశారు. మరి ఎందుకో చిరంజీవి గారికి ఏజ్కి తగ్గట్టు చేయకుండా ఇంకా అందులో అని ఉండొచ్చు. కొంతమంది ఈ సినిమా అన్నారు ఏంటిది మీసాల పిల్ల సాంగ్ వింటే ఏంటిది ఇంకా అది మిడిల్ ఏజ్డ్, ఓకే కరెక్టే, ఇద్దరు వైఫ్ ఇద్దరు విడిపోయినట్టుగా చూపిస్తున్నారు.